ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం నమః శివాయ. మాఘపురాణం 25వ అధ్యాయం సులక్షణ మహారాజు వృత్తాంతం గురించి తెలుసుకుందాం. వంగదేశమును సూర్యవంశపు రాజుకు సులక్షణ మహారాజు పరిపాలించుచుండెను. అతనికి 100 భార్యలు కలరు. అతడు గొప్ప ధైర్యవంతుడు, బలవంతుడు, ధర్మపాలకుడు. తన దేశ ప్రజలకు ఏ ఆపద వచ్చినా కూడా తనదిగా భావించి తదు నివారణ ఉపాయన చేసేవాడు. సులక్షణ మహారాజు ఎంతటి రాజాదిరాజైనను, ఎంతటి తరగని సంపత్తి కలవాడైనా కూడా ఏం లాభం? అపుత్రస్య గతిర్నాస్తి అన్నట్లా పుత్ర సంతానం లేకపోవటచే తనకు గతులు లేవు కదా. కాగా తన వంశం ఎటులా అభివృద్ధి చెందును? తనతో తన వంశం అంతరించిపోవాల్సిందేనా అని దిగులు చెందుతున్నాడు. ఒకనాడు తాను తన రథమెక్కి నైమిశారణ్యమున గొప్ప తపశ్శాలురున్న ప్రదేశమునకు వెళ్ళాడు. అచ్చట తపోధనులందరూ తపస్సు చేసుకుంటున్నారు. వారికి సులక్షణ మహారాజు నమస్కరించి ఇలా పలికాడు. మునిశ్రేష్ఠులారా, నేను వంగ దేశాధీశుడను. నా పేరు సులక్షణుడంటారు. నాకు 100 భార్యలు అయిననేమి ఒక్క సంతానమైనను కలగలేదు. కాన నాకు పుత్ర సంతానం కలుగునట్లో అనరింపుడు అని అంజలి ఘటించి ప్రార్థించాడు. మహారాజు పలుకులకు మునిశ్రేష్ఠులు విని జాలి పొందారు. రాజా, నీవు సంతానహీనుడవగుటకు కారణమేమనగా పూర్వజన్మలో నీవు సౌరాష్ట్రమును పాలించి ఉంటివి. ఆ జన్మలో ఒక్క మాఘస్నానమైనను చేయలేదు, ఒక్క దానమైనను ఇవ్వలేదు. ఒక సద్బ్రాహ్మణునకు గుమ్మడికాయనైనా దానం చేసి ఉన్నచో ఈ జన్మలో పుత్ర సంతతి కలిగి ఉండేది. కనుక వెనుక కర్మఫలం వలననే నీకు ఈ జన్మలో పుత్ర సంతతి కలగలేదు. ఎవరు మాఘమాసంలో శుద్ధ సప్తమి రోజున కూష్మాండ దానం చేయుదురో వారికి తప్పక పుత్ర సంతానం కలుగగలదు. ఇందుకు సందేహమేమీ లేదని చెప్పి ఒక ఫలమును మంత్రించి రాజునికిచ్చి దీనిని నీ భార్యలహే జీవింప చేయుము అని పలికారు. మహాభాగ్యమని ఫలమును కళ్ళకద్దుకొని ఇంటికి వెళ్ళిపోయాడు. భర్త రాక విని పట్టమహిషులు ఎదురేగి మంగళహారతులిచ్చి సేద తీర్చారు. రాజు తెచ్చిన మంత్రఫలం గురించి వివరించి భోజనానంతరం సేవింపుడు అని చెప్పి తన గది ఎంతు ఫలమును భద్రపరిచి తాను భోజనశాలకు పత్నులతో వెళ్ళాడు. 100 భార్యలలో కడసారి భార్యకు మిక్కిలి ఆశ కలిగి ఫలమంతయు నేనే భుజించేదానని తలపోసి రహస్య మార్గమున రాజు పడక గదిలోకి వెళ్ళి ఆ ఫలమును భుజించి ఏమీయూ ఎరుగని దానివల్లే అందరితో కలిసి తిరుగుచుండెను. మిగతా ఏం జరిగిందో రేపటి రోజున తెలుసుకుందాం. ఓం నమః శివాయ.